నమస్తే, welcome to iDream media. నేటి వాస్తవంకి స్వాగతం. అమ్మా నమస్తే.
నమస్తే సంగీత.
అమ్మ, గల్ఫ్ దేశాల మీద మోజు ఇంకా పోవట్లేదు. చాలా మంది అక్కడికి వెళ్ళిన తర్వాత తిరిగి వస్తారా లేదా అన్నది మనం ఇంకా అదొక క్వశ్చన్ మార్కే. పిల్లలు కొంతమంది తల్లులను మిస్ అవుతున్న వాళ్ళు ఉన్నారు, భార్యలు మిస్ అవుతున్న భర్తలు ఉన్నారు.
అవును.
వాళ్ళు ఏమైపోతున్నారో అనేది కూడా కొంతమందికి తెలియని సిచ్యువేషన్.
అవును.
అయినప్పటికీ ఇప్పటికీ కూడా గల్ఫ్ కంట్రీస్కి వెళ్తున్నారు, అక్కడ ఉపాధి కోసమని. మళ్ళీ అక్కడ అవస్థలు పడుతూ మళ్ళీ వీడియోలు చేస్తూ సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇదంతా చూస్తూ ఉంటే ఇంత డెవలప్ అవుతుంది, ఇంత చూస్తున్నారు, ఇంత చేస్తున్నా కూడా ఎందుకని ఇంకా అటు వెళ్ళి సంపాదించాలన్న మోజు తగ్గట్లేదంటారు?
పేదరికం అమ్మ. చాలామంది పేదరికంలో ఉన్న వాళ్లకు గల్ఫ్కి వెడితే బాగా డబ్బులు సంపాదించవచ్చు అనే ఒక ఆశ ఉంటుంది. దానికి అలా మగవాళ్ళు వెళ్తుంటారు, ఆడవాళ్ళు వెళ్తుంటారు. నేను ఆర్జీరావు ట్రస్ట్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్లో పనిచేసినప్పుడు చాలా చోట్లకి వెళితే ప్రతి వాళ్ళు మా నాన్న గల్ఫ్ కంట్రీకి వెళ్ళిపోయాడు, మా అమ్మ గల్ఫ్ కంట్రీకి వెళ్ళిపోయిందని చెప్పిన వాళ్ళే. మరి ఎప్పుడు వస్తారంటే ఏమో తెలియదు. మరి ఫోన్లు వస్తున్నాయా అంటే కొంతమంది వస్తున్నాయంటారు, కొంతమంది రావటం లేదంటారు. సిచ్యుయేషన్ ఏంటంటే, ఒకటి వీళ్ళకి చదువు రాదు, గల్ఫ్కి వెళ్ళి పని చేసుకొని బతుకుదామని తప్ప. ఈ వీళ్ళు ఏజెంట్లు ఉంటారు, వాళ్ళు 6 months visa మీద వీళ్ళని తీసుకెళ్ళి పర్మనెంట్ అని చెప్తారు, వీళ్ళకి తెలీదు. పర్మనెంట్ వీసా అని చెప్తారు, 6 నెలలు అయిపోతుంది. 6 నెలలు అయిపోయాక వీళ్ళు తిరిగి రాకపోతే కేసులు, గొడవలు. 2, గల్ఫ్ కంట్రీస్లో ఉండే వాళ్ళందరూ ఎవరు, వాళ్ళని ఏమంటారు, వీళ్ళని పనిలో పెట్టుకుంటారే యజమానులు, వాళ్ళంతా షేక్లు కదా, షేక్లు.
షేక్స్.
వాళ్ళు కొంతమంది ఆడవాళ్ళని గల్ఫ్ కంట్రీకి పనికి పంపించినప్పుడు వాళ్ళు ఆల్ ఇన్ వన్లా ఉపయోగించుకుంటారు కొంతమంది.
ఓకే.
వాళ్ళ పాస్పోర్ట్లు, వీసాలు తీసేసుకుంటారు. వాళ్ళ పాస్పోర్ట్ వాళ్ళకి ఇవ్వరు. వీళ్ళు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళాలంటే కంపల్సరీగా పాస్పోర్ట్ ఉండాలి కదా, ఇవ్వరు.
అవును.
కొంతమంది నిజాయితీగా పనిచేస్తారు, ఏదో కష్టపడతారు, సంపాదించుకుంటారు, అది వేరే విషయం. అలాంటి వాళ్ళు కాకుండా కొంతమంది షేకులు అలాగా తీసేసుకుని వాళ్ళని హింసలు పెట్టి, వాళ్ళని కొట్టి, వాళ్ళని తిట్టి బలవంతంగా వాళ్ళతో పనులు చేయించుకుంటారు. వీళ్ళకి ఇష్టం లేదు, కానీ వీళ్ళు మళ్ళీ ఇండియా రావాలంటే మార్గం లేదు. వాళ్ళ పాస్పోర్ట్ లేదు, వాళ్ళ దగ్గర వీసా లేదు, వాడు జీతం ఇవ్వడు, వాడు ఏమన్నా సగం సగం తిండి పెడతాడు. దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఇంకా వెళ్తున్నారు. ఎందుకంటే ఇది 6 నెలల వీసా అని తెలియక కొంతమంది, అంటే ఇది నాకు పర్మనెంట్ కాదని తెలియక కొంతమంది, అక్కడికి వెళ్ళి గల్ఫ్లో షేక్ చేతిలో మోసపోయిన వాళ్ళు కొంతమంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఈ పరిస్థితి ఎక్కువ.
అయితే మగవాళ్ళు వెళ్తారు. మొన్న ఎక్కడో చాలా రోజుల కిందట పేపర్‌లో కూడా చూశాను. వాడు ఆ ఒంటెలు ఎడారిలో ఒంటెలు మేపమని వీడికి పనప్ప చెప్పి ఆ ఎడారిలో వదిలేసాడు వాడిని. వాడికి వెనక్కెళ్ళడం దారి తెలీదు.
హ్మ్.
వెళ్ళడం రాదు. వాడు ఒక్కడే ఉన్నాడక్కడ ఆ ఒంటెల్ని మేపుకుంటూ. వీడికి ఫుడ్ ఎలాగా?
హ్మ్.
అదేమో వాళ్ళు పట్టించుకోలా. వాడి దగ్గర ఫోన్ ఒకటుంటే ఆ ఫోన్‌లో ఈ మెసేజ్‌లు పెట్టాడు వాడు. చాలా రోజుల కిందట ఎప్పుడో చూశాను నేను. సో, ఇలాంటి దుర్భరమైన పరిస్థితిలో చాలామంది బతుకుతున్నారు.
హ్మ్.
కానీ ఇంకా గల్ఫ్ మీద మోజు ఎందుకు తగ్గలేదంటే షేకులు బాగా డబ్బులిస్తారన్న ఆశతో వెడుతున్నారు చాలామంది. వెళ్ళి నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. బతుకు బాగుంటే అదృష్టం బాగుండి సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. అది ఏది ఏమైనా సరే ఇప్పుడు ఫ్యామిలీని పోగొట్టుకొని, పిల్లల్ని పోగొట్టుకొని, భర్తనో, భార్యనో దూరం చేసుకొని వెళ్ళే కంటే ఉన్న దాంట్లోనే తిని కాస్త మనం మన ఫ్యామిలీతో మనం ఉన్నాము అన్న ధైర్యం ఉంటుంది కదా! ఇప్పుడు అక్కడికెళ్ళి నువ్వు ఎంత సంపాదించినా సరే నీ ఫ్యామిలీకి దూరంగా బ్రతుకుతున్నావు కదా!
హ్మ్.
అంతకంటే నా ఫ్యామిలీతో నేనుంటాను, కష్టమో సుఖమో నేను ఇక్కడే ఉంటాను అని ఉండగలిగిన వాళ్ళు ఉంటే అది బెస్ట్ అమ్మా. ఎక్కడో మన ఇప్పుడు బాగా చదువుకున్న వాళ్ళు అమెరికా వెడుతున్నారు, సంపాదించుకుంటున్నారు.
సంథింగ్.
వాళ్ళకి బ్రతకటం తెలుసు. వాళ్ళు చదువుకున్న వాళ్ళు, వాళ్ళు సంపాదించుకోగలరు. కానీ మీకు చదువు సంధ్య లేదు. ఎలా రావాలో తెలీదు. ఏం చేయాలో తెలీదు. ఎన్ని కష్టాలు పడతారు అలాంటి వాళ్ళు.
హ్మ్.
అలాంటి వాళ్ళని టార్గెట్‌గా చేసుకునే ఏజెంట్లు ఉంటారు కొంతమంది. ఎక్కడో రాజమండ్రిలో చూశాను నేను. ఎక్కడో సినిమా హాల్ దగ్గర కిళ్ళీ బడ్డీ కొట్లుంటాయి. సో, అలాంటి బడ్డీ కొట్టు ఆమె ఒక ఏజెంటు.
ఆహా!
ఆమె దగ్గరికి ఇలాగ లేబర్ ఎవరో వచ్చినప్పుడు ఆ అమ్మాయి నెమ్మదిగా కబుర్లు చెప్పి, నేను గల్ఫ్‌కి పంపిస్తాను. నువ్వు అక్కడ బాగా డబ్బులు సంపాదించుకోవచ్చు. నీ ఫ్యామిలీకి పంపొచ్చు. ఏదో ఏదో చెప్పింది. ఈ అమ్మాయి ఆ అమ్మాయి మాట నమ్మింది. సరే మొత్తం మీద గల్ఫ్‌కెళ్ళింది. గల్ఫ్‌కెళ్ళిన తర్వాత అడ్రస్ లేదు. అది ఉందో తెలీదు, చచ్చిపోయిందో తెలీదు.
హ్మ్. హ్మ్.
అసలు ఆ మనిషి ఏమైపోయిందో తెలీదు. ఆధారం లేదు ఆ అమ్మాయి ఎళ్ళినట్టు. పలానా వాడి దగ్గర పనిచేస్తుందని ఏమీ లేదు.
ఆ! చెప్పరు.
ఈ
అంటే ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు. ఎవరి దగ్గర చేస్తున్నారు? ఏంటి అనేది.
ఏముండదు. ఏముండదు. వీళ్ళు గల్ఫ్‌కు పంపిస్తారు. మా ఏజెంట్ వచ్చి నిన్ను తీసుకెళ్తాడు అంటారంతే.
హ్మ్.
ఆ ఏజెంట్ వచ్చి ఏ ఏ షేక్ దగ్గరికో తీసుకెళ్తాడు. ఆ ఇన్ఫర్మేషన్ రాదు. ఈ కిళ్ళీ కొట్టమ్మాయి వీళ్ళు కంప్లెయింట్ ఇస్తే ఆ కిళ్ళీ కొట్టమ్మాయిని పట్టుకుంటే అప్పుడు బయటకొచ్చింది ఈ విషయమంతా.
హ్మ్.
అలాగా ఏజెంట్ల చేతిలో మోసపోతున్న వాళ్ళు చాలామందున్నారు. ముఖ్యంగా లేబర్‌లో చదువు సంధ్య రాని వాళ్ళు. వాళ్ళ వీసా ఏమిటో, పాస్‌పోర్ట్ ఏమిటో, అది ఎన్నాళ్ళ వరకు ఆ వీసా పనిచేస్తుందో, తర్వాత ఏం చేయాలో వాళ్ళకేమీ నాలెడ్జ్ ఉండదు. వీళ్ళకి డబ్బులు అప్పో సప్పో చేసి గల్ఫ్ వెళ్ళిపోతారు అంతవరకి.
అవును.
ఆ తర్వాత వాళ్ళ నుంచి వీళ్ళకి ఎలాంటి వేరే బోర్డ్స్ ఉండవు. వాళ్ళ క్షేమ సమాచారాలు ఉండవు. వాళ్ళసలు బతుకున్నారో చచ్చిపోయారో తెలియక ఎంతోమంది బాధపడుతున్నారు. అంచేత డబ్బాశ ఉండడం సహజమే కానీ పేదరికం వల్ల డబ్బులు సంపాదించాలని ఉంటుంది కానీ, మన దేశంలో పచ్చడన్నం తిన్నా మన మన మనుషుల మధ్యన మనం మంచిది, మనం ప్రశాంతంగా ఉంటాము అని అనుకోకుండా అర్రులు చాచి అక్కడెక్కడో గల్ఫ్‌లో పెడితే బాగా సంపాదించుకోవచ్చని, అక్కడ నానా కష్టాలు పడి ఎందుకొచ్చిన బాధలు ఇవన్నీ అనిపిస్తుంది ఇలాంటివి చూసినప్పుడు మాత్రం.
వాళ్ళకు ఫోను మాట్లాడుకోవడానికి ఫోను గూడా టైమింగ్స్ ఉంటాయమ్మా వాళ్ళకు. ఆ టైంలోనే మాట్లాడుకోవాలి. మిగతా టైంలో మాట్లాడుకోవద్దు అని జెప్పేసి ఒక రూల్ గూడా పెడతారు.
అవును. వాళ్ళు అసలు వాళ్ళకి ఫోన్ ఇచ్చినా సంతోషమే. కనీసం నన్ను తీసుకుపో అని ఇన్ఫర్మేషన్ అయినా ఇవ్వగలుగుతారు వాళ్ళకి.
హ్మ్.
అది కూడా ఉండదు కొంతమంది దగ్గర. ఆ ఫోన్లు కూడా ఉండవు. వాట్సాప్ కాల్ చేస్తే ఫ్రీ అనే సంగతి కూడా కొంతమందికి తెలియదు. నాలెడ్జ్ లేదు వాళ్ళకి. నాలెడ్జి లేకపోవటం వల్ల ఏ విషయాలు తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. తెలిసిన షేకులు వాళ్ళకి ఇవన్నీ చెప్పరు. వాళ్ళకి అవకాశం ఇవ్వరు. వాళ్ళకి డబ్బులు ఇవ్వరు. సో వాళ్ళు డబ్బులు ఇస్తే కదా వీళ్ళు ఇంటికి పంపేది. అంచేత ఎటు కాకుండా బానిసల్లాగా మారిపోతారు. కట్టు బానిసల్లాగా మారిపోయి ఆ షేకులు దయాధర్మ బిచ్చాల మీద ఆధారపడి ఏడ్చుకుంటూ మిగతా జీవితాన్ని వెళ్లదీసే వాళ్ళు ఎంతోమంది అలాగా ఎంతోమంది నాశనం అయిపోతున్నారు.
ఓన్లీ పంపించడం వరకే. పంపించిన తర్వాత ఏమవుతుంది ఏంటనేది వీళ్ళ చేతి.
వీళ్ళ చేతిలో లేదు, ఏమీ లేదు వీళ్ళ చేతిలో. అవతల షేక్ మంచివాడైతే వాడు ఏమైనా డబ్బులు ఇస్తే వీళ్ళు ఇంటికి పంపిస్తారు. అలా పంపించిన వాళ్ళు కూడా ఉన్నారు. ప్రతి నెల ఇంటికి డబ్బులు పంపిన వాళ్ళు కూడా ఉన్నారు, లేకపోలా. కానీ కొంతమంది మాత్రం ఇలాంటి దుర్మార్గులైన షేకుల చేతిలో పడి నాశనం అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మగవాళ్ళు ఏంటి, ఆడవాళ్ళు.
ఒకవేళ అక్కడికెళ్ళిన అమ్మాయిలు ఎవరైనా షేక్స్‌కి సపోర్ట్ చేయకపోతే, అంటే వాళ్ళు అడిగిన దానికి ఒప్పుకోకపోతే దొంగతనం కేసు పెట్టేసి జైల్లో పెట్టిన సందర్భం నిజమేనా అమ్మా అది?
అలా కూడా చెప్పుకుంటారమ్మా. అలా కూడా చెప్పుకుంటారు. అంటే వాళ్ళు కనుక వాళ్ళు చెప్పిన మాట వినకపోతే, వాళ్ళు ఎదిరిస్తే వాళ్ళ మీద దొంగతనం కేసో ఏదో ఒక కేసు బనాయించి వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పడేస్తారు. అక్కడ శిక్షలు కూడా చాలా భయంకరంగా ఉంటాయి కదా.
చాలా భయంకరంగా ఉంటాయి.
అంచేత ఈ బాధలన్నీ పడాల్సి వస్తుంది. అలా అని కొంతమంది వాళ్ళకి ఈల్డ్ అయిపోతారు, లొంగిపోతారు, ఇంకా మనం ఎదిరించి బతకలేము ఇక్కడ అని. అట్లా రకరకాల చాలా భయంకరమైనవమ్మా. అసలు గల్ఫ్ కంట్రీకి వెళ్ళడం అన్నదే చాలా భయంకరమైన విషయం అది. అది అంటే ఇది పచ్చడన్నం తిన్నా మా కుటుంబంతో మేము ఉంటే చాలు అని అనుకోవడం ఎప్పుడూ బెటరే. ఎక్కడికో దూరదేశం పోయి చదువు సంధ్య లేకుండా బ్రతకడం చేతకాక, ముఖ్యంగా ఈ పత్తి పంటలు పల్లెటూళ్ళల్లో వెళ్ళినప్పుడు ఈ దీన్ని ఏమంటారు, ఈ బావులు తవ్వుతారు చూడు, ఆ బావులు తవ్వడానికి కోట్లు లక్షలు ఖర్చు పెట్టేవాళ్ళు.
అవునవును.
వాళ్ళు అప్పో సప్పో చేసి ఇక్కడ నీరు పడుతుంది అన్నం, అక్కడ నీరు పడకపోవటం. అలా ఒకడు పిచ్చిగా 6 బావులు తవ్వాడు, 6 బావులకి నీళ్లు పడలా, డబ్బులు అప్పులు అయిపోయాయి. అప్పులు తీర్చడం కోసం గల్ఫ్ కంట్రీ వెళ్ళిపోయాడు. అప్పులు తీర్చాలి కదా అని. వాడు ఉన్నాడో తెలీదు, లేదో తెలీదు, వాడు వస్తాడో తెలీదు, రాడో తెలీదు. పిల్లలు చిన్న చిన్న పిల్లలు. ఎంత భయంకరమైన కథలు చూసామో నిజంగా. ట్రస్ట్లో పనిచేసినప్పుడు వెళ్ళినప్పుడు చాలామంది ఇలా గల్ఫ్ కంట్రీ వెళ్ళిపోయాడు, మా నాన్న వెళ్ళిపోయాడు, మా అమ్మ వెళ్ళిపోయిందని చెప్పిన పిల్లలే. వాళ్ళు ఉన్నారో లేదో తెలియకపోతే ఎంత కష్టం అది. అంచేత కష్టమో సుఖమో ఉన్న చోట ఉండి సంపాదించుకున్న దాంతో తృప్తి పడడం బెటర్. అది నా అఫ్కోర్స్ అది నా వ్యక్తిగత అభిప్రాయం అనుకో. కానీ గల్ఫ్కి వెడితే డబ్బులు వస్తాయనుకునే ఉంటున్నారు, జీవితాలు వెళ్ళిపోతున్నాయి కదా.
అవును.
గల్ఫ్కి వెడితే డబ్బులు వస్తాయి కరెక్టే, వస్తే రాకపోతే నీ జీవితమే నాశనం అయిపోయింది కదా, నీ కుటుంబానికి లేకుండా పోతున్నావు కదా.
జీవితమే నాశనం.
అంచేత ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలమ్మా. గల్ఫ్ కంట్రీకి వెళ్ళే వాళ్ళు వాళ్ళని ఎన్నాళ్ళ వీసా మీద తీసుకెళ్తున్నారు, అది పర్మనెంట్ వీసానా, 6 నెలల ఏంటి, వాళ్ళకి చదువు రాకపోతే ఎవరితోనే చదివించుకోవాలి, చూపించుకోవాలి. అంచేత ఈ పాటలు పడ్డం ఆ ధైర్యం చేతనవ్వాలి. అక్కడికి వెళ్ళాక వాడు పాస్పోర్ట్ అవి లాక్కుంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వడమో, లేదా ఇక్కడ ఇండియా ఎంబసీకి పంపించడమో, ఈ విధానాలన్నీ వాళ్ళకి తెలిసి ఉండాలి. తెలియకపోతే చిక్కుల్లో పడతారు.
ఓకే. అంటే ఇక్కడ ఏజెంట్ పర్సన్ అక్కడ ఏజెంట్‌తో లింకప్ అయి ఉండి ఏ షేక్ దగ్గరికి పంపిస్తున్నారన్న ఇన్ఫర్మేషన్ కూడా వీళ్ళ దగ్గర ఉండదా అమ్మా?
చాలా ఉన్నా చెప్పరు, నాకు తెలియదు, ఆ ఏజెంట్కి పంపించమన్నారు, ఆ ఏజెంట్కి పంపించాను అంతే అంటాడు. వాడికి తెలిసినా చెప్పాలనేముంది, ఆ ఏజెంట్కి ఇచ్చేసాను నాకు తెలియదంటే.
వాడు కొట్టి తిట్టి వాడు చెప్తే కదా, నాకు తెలీదు ఆ ఏజెంట్కి పంపించేశాను, ఆ ఏజెంటే వాళ్ళు ఎక్కడ పంపించాడో అంటే వీళ్ళు వెళ్ళి ఆ గల్ఫ్ కంట్రీలో ఏజెంట్ని పట్టుకోలేరు కదా. అంచేత జీవితాలు నాశనం అయిపోతాయి. చాలా ఇబ్బందులు పడుతున్నారమ్మా చాలామంది. కేవలం గల్ఫ్ కంట్రీ సంపాదన కోసం ఆశపడి వెళ్ళి నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. బాగున్న వాళ్ళ సంగతి సరే, నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంచేత ముందుగానే జాగ్రత్తగా ఉండాలి. Thank you అమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.